మన దేవుళ్ళ గురించి మాట్లాడుకునేటప్పుడు మనం మొదట చెప్పుకునేది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మహేశ్వరుడే శివుడు, రుద్రుడు, ఇలా ఎన్నో పేర్లు. వీరిలో ఒక్కొక్కరి తత్వం ఒక్కో అద్భుతం. ఆ అద్భుతాల్లో ఇప్పుడు శివుడు గురించి తెలుసుకుందాం. నిత్యం లింగ రూపంలో పూజించే ఈ శివయ్య ఎవరు? శివతత్వం అంటే ఏమిటి? లయకారుడు అని శివుడిని ఎందుకు అంటారు? శివ అనే మాటకు అర్థం ఏమిటి? ఆ శివశక్తి ఎలా పుట్టింది? ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విశ్వం ఒక సుప్రీం న్యూక్లియర్ రియాక్టర్ అయితే ఆ రియాక్టర్లో ఎప్పుడెప్పుడు బయటపడదామా అని ఎదురుచూసే అతీతమైన శక్తే శివం. బ్రహ్మ ఆ శక్తిని తయారు చేసే సైంటిస్ట్. ఆ శక్తి విడుదల అయ్యాక విశ్వంలో ఎన్నో వేల సూర్యుళ్ల శక్తి ఏర్పడుతుంది. అదే విశ్వరూపం. ఆ రూపాన్నే మనం విష్ణువు అంటున్నాం. ఆ విష్ణువు విస్తరిస్తూనే ఉంటాడు. కానీ అలా విస్తరిస్తూ పోతే విశ్వానికే ప్రమాదం కదా. న్యూక్లియర్ ప్లాంట్లో శక్తిని నియంత్రించేందుకు ఒక వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ విశ్వంలోనూ ఉంటుంది. అలా విశ్వాన్ని నియంత్రించే శక్తే శివం. శివం అంటే తనలో తాను కలిసిపోవడం. విశ్వ ఆవిర్భావ సమయంలో, అంటే సైన్స్ భాషలో చెప్పాలంటే బిగ్ బ్యాంగ్ ఏర్పడినప్పుడు అమితమైన శక్తి విడుదలైంది. ఆ శక్తి విడుదల అవకముందు ఉన్నదంతా శూన్యమే అని వేదాలు ఏనాడో చెప్పాయి. సైన్స్ ఈనాడు చెప్తోంది. శూన్యం నుంచి పుట్టి అపరిమితంగా పెరుగుతున్న విష్ణు రూపమైన విశ్వరూపాన్ని నియంత్రించి విశ్వాన్ని రక్షించే విశ్వనాథుడే శివుడు. శివుడు ఒక రూపం కాదు. శివం అనేది ఒక నియంత్రణ శక్తి. ఆ నియంత్రణ శక్తి విశ్వంలో పుట్టిన ప్రతి ప్రాణిలోనూ ఉంటుంది. అంటే మనలోనూ శివుడు ఉన్నాడు. మనల్ని మనం నియంత్రించుకోవడమే యోగం. అలా నియంత్రించుకున్న తొలి శక్తి శివుడు కాబట్టి ఆయన్ని ఆదియోగి అంటున్నాం. మనల్ని మనం నియంత్రించుకోగలిగితే, మనలో ఉన్న శివశక్తిని నిద్ర లేపగలిగితే మనం కూడా యోగులమే అవుతాం. కానీ అదంత సులువు కాదు. ఆ శక్తి నియంత్రణకు చిహ్నంగానే శివుడి మెడలో పాము ఉంటుంది. పాము మనలో ఉన్న కుండలినీ శక్తికి సూచిక. శివుడు లేదా విశ్వాన్ని నియంత్రించే విశ్వనాథుడు ఎలా పుట్టాడో వివరంగా తెలుసుకుందాం. ఋగ్వేదంలో శివుడిని రుద్రుడు అంటారు. యజుర్వేదంలో రుద్రాధ్యాయం అనే చాప్టర్లో అంతా శివమయం. ఆ అధ్యాయంలోనే మనకు నమక చమకాలు ఉంటాయి.
విశ్వం ఏర్పడిన సమయంలో మహా పేలుడు సంభవించిందని చెప్తుంటారు కదా. ఆ పేలుడు సమయంలో ఒక మహా అగ్నిగోళం ఏర్పడింది. అలా అగ్ని పుట్టిన తర్వాత ఆ అగ్నితత్వం ప్రతి గ్రహానికి వెళ్ళింది. మన ప్రాణాలు నిలుపుతున్న సూర్యుడు అగ్నికి ప్రతిరూపమే. అంతరిక్షంలో కనిపించే మెరుపు అగ్నికి ప్రతిరూపమే. మన భూమిలోనూ అగ్నితత్వమే ఉంటుంది. మన శరీరంలోనూ అగ్నే ఉంటుంది. శరీరం చల్లబడిపోతే ప్రాణం పోయింది అంటారు. మన శరీరంలో ఉన్న ఆ అగ్ని శివం. శరీరంలో అగ్ని ఉంటేనే ప్రాణం ఉంటుంది. ప్రాణం లేకపోతే శవమైపోతుంది. అలా సూర్యుడి శక్తి, అంతరిక్షంలో విద్యుత్ శక్తి, భూమిలో ఉన్న అగ్నిశక్తి, ఈ మూడూ కలిపిన శక్తి శివుడు. అందుకే శివుడు త్రయంబకుడు అయ్యాడు. విశ్వాన్నే నడిపించే పవర్ని కంట్రోల్ చేసే శక్తి శివుడు. అందుకేనేమో శివలింగాన్ని చాలామంది ఎన్నో రూపాలతో పోలుస్తారు. కానీ సైంటిఫిక్గా గమనిస్తే లింగం ఇప్పటి న్యూక్లియర్ రియాక్టర్ని కూడా పోలి ఉంటుంది. ఆ వేడి చల్లారేందుకు అన్నట్టు పైన నీటి చుక్కలు పడే ఏర్పాటు కూడా ఉంటుంది. ఆ వేడిని గ్రహించిన నీళ్లు బయటకు వెళ్లే పానవట్టం ఉంటుంది. ఎప్పటికప్పుడు ఆ లింగాన్ని చల్లబరిచేందుకు నీటితోనే అభిషేకం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ తీసి పారేయదగిన వివరాలేమి కావు.